హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఈ వీడియోలో మళ్ళీ ఒక నాలుగు ఫ్రాక్లు అయితే చూపిస్తాను. ఈ నాలుగు కూడా స్టిచ్చింగు కటింగు రెండు అయితే వీడియో తీయలేదు. ఇలాంటి నీకు నెక్స్ట్ తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను కటింగు స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడైతే ఇవి నార్మల్ శారీస్ తోటి కుట్టినవి, అంటే వాషబుల్ శారీస్. ఇలాంటివి మనం ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికైనా పిల్లలకి పా బయటికి వెళ్ళేటప్పుడైనా కూడా చాలా నీట్గా కంఫర్టబుల్గా ఉంటాయి ఈ ఫ్రాక్స్ అనేవి. శారీస్ తోటి ఫుల్ శారీ తోటి పిల్లలు హైట్ని బట్టి ఫుల్ శారీతో మనం వేసుకుంటే బాగుంటాయి. మనకి హాఫ్ కావాలన్నా కూడా త్రీ బై ఫోర్త్ లాగా కూడా కుట్టి కుట్టించుకోవచ్చు. ఇదైతే లాంగ్ బాగా కింద వరకు అనమాట. అలాగే హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టేశాను. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఇది పార్టీ వేర్కి కూడా చాలా బాగుండిద్ది. ఇది శారీ వచ్చేసి మూడు వందలు, ప్రింటెడ్ శారీస్ అనమాట. ఇవి ఈ ప్రింటెడ్ శారీస్ ఈ ప్రింట్ పోయిద్దేమో అనుకున్నాను, అస్సలు అయితే పోలేదు. అసలు ఎంత బాగున్నాయి అంటే బరువు ఉండదు డ్రెస్ వేసుకున్నప్పుడు. శారీ కదా, ఫుల్ శారీ యూజ్ చేసినా కూడా బరువు అనేది ఉండదు. డోలా సిల్క్లోనే ఇది పే ప్రింటెడ్. ఇది బ్యాక్ వచ్చేసి హుక్స్లు పెట్టి ఓపెన్ పెట్టాను. హుక్స్లు కాకుండా జిప్ అయినా కూడా వేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఏమో ఇట్లా బాడీ పార్ట్కి వేసి పైన కూడా ఇలా డిజైన్గా హ్యాండ్స్ షోల్డర్ దగ్గర వరకు ఒకే కలరు, కింద కలర్ అనమాట. మధ్యలో బ్లూ కలర్ వచ్చేసి బ్లౌజ్ పీసు. ఈ విధంగా డిజైన్ అయితే పెట్టాను. చేతులు చిన్న చేతులేలే. ఇదైతే డ్రెస్ చాలా బాగుంది. ఈ ప్రింటెడ్ భలే షైనింగ్గా ఉందన్నమాట. క్లాత్ కూడా మెరుస్తూ షైనింగ్గా ఉంది. వెనక మనకి అడ్జస్ట్మెంట్ కోసం లూజ్ కావాలి టైట్ కావాలి అని అనుకుంటే థ్రెడ్స్ పెట్టి యూజ్ చేసుకోవచ్చు. థ్రెడ్స్ అయితే పెట్టాను. ఇదొక డిజైను. ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇదే కలర్ మార్పు అనమాట. అది కూడా తర్వాత చూపిస్తాను. ఇది వాషబుల్ శారీయే. వీటికి మనం ఎక్కువ ఖర్చు ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది నడుం దగ్గర పైపింగ్ వేసి నెక్ కూడా పైపింగ్, రౌండ్ నెక్. ఎక్కువ డిజైన్ లేకుండా తక్కువగా తక్కువ టైంలో అయిపోతాయి. అలాగే మనకు వేసుకోవటానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. వెనకొచ్చేసి చిన్న డిజైను, దానికి కూడా పైపింగ్ వేసి థ్రెడ్స్ అనేవి పెట్టాను.
ఇవి హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ అంటే చిన్నవి, చిన్న హ్యాండ్స్ పెట్టి కుట్టాను. దీనికి మనకి క్లాత్ ఎంత పట్టిద్ది అంటే పైన ఒరిజినల్ క్లాత్ వచ్చేసి శారీ మొత్తం ఎక్కడా వేస్ట్ అవ్వకుండా ఒక బ్లౌజ్ పీస్ మాత్రం దీనికి వాడలేదు. ఇక శారీ మిగిలిన శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్రాక్ అయితే కుట్టాను. ఇది కూడా నడుం దగ్గర ఫ్రిల్సే, దీనికి ఫాల్ వేయకుండా మనకి శారీ లెంత్ కొంచెం పొడవు ఎక్కువగా ఉంటే డ్రెస్కి ఎక్కువ ఉన్నదాన్ని కింద ఫోల్డింగ్ చేశాను అనమాట. అప్పుడు మనకి సపరేట్గా ఫాల్ తెచ్చే పని లేకుండా సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా ప్రింటెడ్, ఇందాక బ్లూ వైలెట్ కలర్ది ఇది సేమ్ అనమాట. అంటే ఒక కలరే మార్పు, సేమ్ డిజైన్ కూడా మార్పు అనమాట. అంటే మనం కుట్టిన డిజైన్ మార్పు, క్లాత్ అనేది ఒకటే. అసలు ఇవి భలే షైనింగ్గా చాలా బాగున్నాయి, పట్టు డ్రెస్సుల్లా ఉంటాయి అన్నమాట. మన పట్టు శారీస్తో కుడితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయి ఇవి. ఇది బాడీ పార్ట్కి ఏమో బ్లౌజ్ పీసు, హ్యాండ్స్కి ఏమో ఈ విధంగా పది ఇంచులు పొడవు పెట్టేసి కుట్టాను. ఇది కూడా నడుం దగ్గర ఫ్రిల్సే, అంబ్రిల్లా కాకుండా నడుం దగ్గర కుచ్చు పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు వీటిని మనం ఇలా డ్రెస్సులు వద్దు అనుకుంటే మనం బాడీ పార్ట్ని సపరేట్ చేసేసుకొని మనం లెహంగాలా కూడా యూజ్ చేసుకోవచ్చు. లంగావోణి మీదకి లెహంగా కుట్టించుకొని లెహంగాలాగా సెట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడా కూడా ఏ శారీ అంతా కూడా ఫుల్ శారీ వేస్ట్ అవ్వకుండా బ్లౌజ్ పీస్ని బాడీ పార్ట్కి వేసి ఇలా కుట్టాను. ఇది సింపుల్ డిజైన్ వెనక, దీనికి వెనక ఇలా థ్రెడ్స్ నడుం దగ్గర టైట్గా కావాలన్నప్పుడు కొద్దిగా అడ్జస్ట్ అవుతుంది అనమాట, కొంచెం డ్రెస్ లూజ్ ఉన్నా కూడా. అయితే దీనికి లైనింగు కాటన్ లైనింగ్ వేసాను బాడీ పార్ట్కి. ఇప్పుడు మనం ఒక శారీ తీసుకుంటే లైనింగు ఎంత పట్టిద్ది అంటే సిల్క్ లైనింగ్ వచ్చేసి నా మూడు మీటర్లు పడుతుంది, కాటన్ లైనింగ్ ఒక మీటరు, నాలుగు మీటర్ల లైనింగ్ అయితే సరిపోయిద్ది ఒక ఫుల్ శారీ తోటి మనం డ్రెస్ కుట్టించుకోవాలి అంటే. అలాగే దీనికి సపరేట్గా మనం ఫాళ్ళు తీసుకోవాల్సిన పని లేదు. శారీ అనేది ఫుల్ లెంత్ ఉండిద్ది కాబట్టి మనం ఎక్స్ట్రా ఉన్న పైన మిగిలిన అంచుని బార్డర్ని కింద ఫాల్ లాగా వేయించుకోవచ్చు. మళ్ళీ మనం సపరేట్గా ఫాళ్ళు కొనాల్సిన పని లేదు. దీనికి శారీ వచ్చేసి మూడు వందలు, లైనింగు మొత్తం కలిపి కూడా మనకి నాలుగు వందల్లో కూడా డ్రెస్ రెడీ అయిపోయిద్ది స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే.
సింపుల్గా కొద్దిగా స్టిచ్చింగ్ నాలెడ్జీ ఉన్నా కూడా సింపుల్గా కుట్టుకోవచ్చు అనమాట ఈ డిజైన్లు అనేవి. వీటి కోసం దీనికి హిప్ బెల్ట్ కూడా కుట్టాను. ఈ హిప్ బెల్ట్ ఈ డిజైన్కి చాలా బాగా వచ్చింది. హిప్ బెల్ట్ కూడా సింపుల్గా సమోసాలు వేసి వేసి ఈ విధంగా అయితే కుట్టాను. ఇట్లా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న శారీస్ తోటి కుట్టించుకోవచ్చు అనమాట ఈ గౌన్ల ఫ్రాక్స్ అనేవి. ఇవి బయటికి వెళ్ళేటప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడైనా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి పిల్లలకి. హిప్ బెల్ట్ కూడా చాలా సింపుల్ అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టాను అనేది కూడా. ఇవండి ఈరోజు నేను చూపించే నాలుగు లాంగ్ ఫ్రాక్లు. అన్నీ కూడా నడుం దగ్గర కుచ్చు పెట్టేవే ఇవి. నిన్నటి వీడియోలో అన్నీ అంబరిల్లా కటింగ్ చూపించాను కదా, ఈరోజు వచ్చేసి నడుం దగ్గర ఫ్రిల్స్ పెట్టి ఈ విధంగా బాడీ పార్ట్కి డిజైన్లు మార్చి కుట్టించుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.